నమస్తే, welcome to Techno Talks. ప్రస్తుత యువత డిగ్రీ, బీటెక్ పూర్తవగానే హ్యాకింగ్, cyber security లాంటి కోర్సులపై ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు ఈ హ్యాకింగ్ కోర్సులు చేస్తే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వీటి వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో ఈరోజు తెలుసుకుందాం. మనతో పాటు ఈరోజు ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఎథికల్ హ్యాకర్ అరవింద్ గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. నమస్తే అరవింద్ గారు.
నమస్తే.
చాలా మందికి 10th అయిపోయిన తర్వాత, ఇంటర్ అయిపోయిన తర్వాత అంటే స్టడీసే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్లో జాయిన్ అవ్వాలని చాలా మందికి ఉంటుంది. అందులో హ్యాకింగ్, cyber security అనేది ఆ వైపు వెళ్ళాలంటే చాలా మందికి ఐడియా ఉండదు. సో అటువైపు వెళ్ళాలి అంటే ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అంటారు వాళ్ళు?
సో హ్యాకింగ్ అయినా cyber security అయినా డిఫరెంట్ ఫీల్డ్స్. సో ఎట్లా అంటే హ్యాకింగ్ అనే ఒక వర్డ్ టోటల్లీ ఈ సైబర్ వరల్డ్లో యూనిక్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇప్పుడు బీటెక్ అయిపోయిన వాళ్ళు కానీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళందరూ కూడా హ్యాకింగ్ సైడ్ వెళ్ళాలి, cyber security సైడ్ వెళ్ళాలి, డాటా ప్రొటెక్షన్ సైడ్ వెళ్ళాలి, మాల్వేర్ అనాలిసిస్. సో ఇట్లా డిఫరెంట్ ఫీల్డ్ సైబర్ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలి అని చెప్పేసి టోటల్ ఇప్పుడు స్టూడెంట్స్కి థాట్లో ఉంది. సో ఎందుకనంటే ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్, ఒక పర్సనల్ ఇన్ఫర్మేషన్, మనకు తెలియని మన ఇన్ఫర్మేషన్ కూడా వేరే ఒకరి దగ్గర ఉంటుంది అని అంటే అతనికి యూనిక్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. సో అటువంటి వ్యక్తిగా మారాలి అని చెప్పేసి యూత్కి ప్రతి ఒక్కరికి కూడా బీటెక్ అయిపోగానే ఆ థాట్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఏదైనా కోర్స్, సాఫ్ట్వేర్ కోర్స్ కానీ హార్డ్వేర్ కానీ అకౌంట్స్ కానీ ఏదైనా కోర్స్ చేస్తే సో చాలా తక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఈ ఏదైనా ఫీల్డ్లో. బట్ ఈ హ్యాకింగ్ cyber security విషయానికి వస్తే మాత్రం చాలా తక్కువ టైంలో మనం ఎఫెక్ట్ సెల్ఫ్ గెయిన్ ఏదైనా ఉంటే మాత్రం తొందరగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఎక్కువ ఎక్కువ the cyber security side రావడం జరుగుతుంది. కోర్సెస్ అంటే చూసుకుంటే డిగ్రీ, ఇంటర్, 10th, BTech ఇలాంటివి ఏం అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఏ కోర్స్ అయిపోయిన తర్వాత జాయిన్ అవ్వాలి అంటే ఏం చెప్తారు?
సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్. హ్యాకింగ్ పైన కానీ cyber security పైన కానీ 10th class fail అయినా సరే హ్యాకింగ్ పైన, నెట్వర్కింగ్ పైన, ప్రోగ్రామింగ్ పైన నేర్చుకోవాలనే ఆసక్తి ఉండాలి. సో హ్యాకింగ్ అనేది 1 డేలో, 2 డేస్లో, 1 మంత్లో కంప్లీట్గా నేర్చుకునేది కాదు. ప్రతిరోజు డైలీ దానిపైన అనాలిసిస్ చేస్తూ ఉండాలి. సో కోర్సెస్ మార్కెట్లో చాలా ఉన్నాయి. Cyber security courses, malware analysis, data protection, security incident response, so ఇటువంటి కోర్సెస్ చాలా ఉన్నాయి. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే ఈ కోర్సెస్ కంటే ఎక్కువ నేనేమంటున్నా అంటే సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండాలి, పేషెన్స్ చాలా వరకు ఉండాలి, రీసెర్చ్ చేయగలగాలి, నెట్వర్కింగ్ స్కిల్స్ ఉండాలి.
ఓకే.
సో స్కిల్స్ లేనిది ఏ సర్టిఫికేషన్ అయినా వేస్టే. సో బయట 20,000 30,000 పెట్టుకుంటే చాలా సర్టిఫికేషన్స్ ఉంటాయి, బట్ స్కిల్ లేకుండా నో యూజ్.
ఓకే.
కాబట్టి సైబర్ సెక్యూరిటీకి ఎంటర్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ ఉండి సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఇందులోకి ఇన్వాల్వ్మెంట్ అయితే బెటర్.
సో ఎలాంటి కోర్సెస్ ఉంటాయి, ఎన్ని మంత్స్, ఎంత డ్యూరేషన్ ఉంటుంది నేర్చుకోవడానికి?
సో బయట చూసుకున్నట్లయితే మార్కెట్లో సో టాప్ ఇన్స్టిట్యూట్స్ చూసుకున్నా కూడా 3 months to 6 months courses ఉన్నాయి, 1 year courses కూడా ఉన్నాయి. సో ఈ రెడ్యూషన్ ఏదైతే ఉందో 3 months, 6 months, 1 year అనేది ఓన్లీ బేసిక్స్ వరకే.
సో అడ్వాన్స్కి వెళ్ళాలనంటే సెల్ఫ్ ఇంట్రెస్ట్తోని రీసెర్చ్ చేయాల్సిందే. బట్ టాప్ ఇన్స్టిట్యూట్స్లలో కానీ, బయట ఇప్పుడు అమీర్పేట్ లాంటి ఏరియాలో మార్కెట్లో కానీ ethical hacking, cyber security, so ఇట్లా bug bounty hunter, bug bounty hunting అని చెప్పేసి కోర్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా 3 to 4 months courses, Last 6 months వరకు ఉంటుంది.
okay.
సో ఒక 30,000 40,000 పెడితే సర్టిఫికేషన్తో కోర్సెస్ ఉంటాయి. బట్ అవన్నీ కూడా బేసిక్. సో బేసిక్ మాత్రమే, ఎక్కడ చూసుకున్నా కూడా ఎవరైనా సరే నేర్పించేది ఓన్లీ బేసిక్ నేర్పిస్తారు. తర్వాత సెల్ఫ్ ఇంట్రెస్ట్తో నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది. రీసెర్చ్ చేయాలి, ప్రతిదాన్ని అనాలిసిస్ చేయగలగాలి.
ఓకే.
అసలు వైరస్ అంటే ఏంటి, సో మాల్వేర్ ఏం జరుగుతుంది, మనం ఏ విధంగా డిటెక్ట్ చేయాలి, ఇటువంటి అన్నిటిపైన కూడా జస్ట్ వాళ్ళు బేసిక్స్ ఇస్తే మనం అడ్వాన్స్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో కూడా టోటల్గా క్లియర్గా చెప్పరు. ఎందుకంటే హ్యాకింగ్ ఎవరు కూడా 50% వరకే ఉంటుంది, మిగతా 50% మన సెల్ఫ్ ఇంట్రెస్ట్తో నేర్చుకోవాల్సిందే.
అంటే ఎక్కడెక్కడ కోర్సెస్ తీసుకుంటే మంచిది అంటారు? అంటే ఎలాంటి ఇన్స్టిట్యూట్స్ తీసుకుంటే మంచిది అంటారు? చాలా మందికి తెలీదు ఎక్కడ జాయిన్ అవ్వాలి అనేసి చాలా ఇప్పుడు ఉండేవాళ్ళు.
సో నార్మల్గా ఇప్పుడు ఎవరైనా సరే మన ఇండియా వరకు చూసుకుంటే కోర్సెస్ ఇచ్చే ప్రతి ఒక్కరు కూడా ethical hacker and cyber security expert. So వీళ్ళని వరకు చూసుకుంటే వాళ్ళు జస్ట్ ఒక సర్టిఫికేషన్ రాగానే ఇన్స్టిట్యూట్ పెట్టేసుకొని చెప్తూ ఉంటారు. సో ఇన్ని ఇయర్స్ నుంచి ఎథికల్ హ్యాకింగ్ నేను cyber security చేస్తున్నా అని చెప్పేసి కోర్సెస్ చేస్తూ ఉంటారు. సో ఎవరైనా చెప్పేది బేసిక్ వరకే. సో ఏ ఇన్స్టిట్యూట్ అయినా ఒకటే, సెల్ఫ్ ఇంట్రెస్ట్ లేకుండా ఎంత పెద్ద ఇన్స్టిట్యూట్లో చదువుకున్నా, ఎంత పెద్ద ఇన్స్టిట్యూట్ నుంచి మనం ట్రైన్ అయినా కూడా వేస్టే. ఒకవేళ సర్టిఫికేషన్ అనేది ఏదైనా జాబ్కి వెళ్తే అక్కడ కంపెనీ రిక్వైర్మెంట్ని బట్టి ఆ సర్టిఫికేట్ యూజ్ ఉంటుంది కావచ్చు, కానీ మనం ఆన్ ఫీల్డ్లో ఉన్నప్పుడు మాత్రం ఓన్లీ మన స్కిల్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇన్స్టిట్యూట్స్ ఒక పెద్ద ఇన్స్టిట్యూట్లో చదవాలి, పెద్ద ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అవ్వాలనేది మ్యాండేటరీ కాదు.
ఓకే.
సో మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇజ్రాయిల్లో 8th class student present now 2023లో ఇది లేటెస్ట్ న్యూసే. సో ఆ అబ్బాయి ఏంటంటే టాప్ రిచెస్ట్, ఇంటర్నేషనల్గా రిచెస్ట్ హ్యాకర్లు, హైయెస్ట్ పెయిడ్ హ్యాకర్లో 8th class student 27th mark ఉంది.
ఓకే. ఓకే.
సో 27 ఇంటర్నేషనల్ మొత్తం చూసుకుంటే 27th mark 8th class student. So అతను ఏ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాడు, ఏ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అయ్యాడు, self interest, research, analysis.
యాహ్!
So ఇవి మాత్రమే, ఏ ఇన్స్టిట్యూట్ అనేది మ్యాండేటరీ కాదు, జస్ట్ సెల్ఫ్ ఇంట్రెస్ట్తో నేర్చుకుంటే సరిపోతుంది.
బట్ కొంతమంది హ్యాకర్స్ అంటే యూజ్ అవుతారు గవర్నమెంట్‌కి. కొంతమందేమో హానికరమైన హ్యాకర్స్ కూడా ఉంటారు. సో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి?
సో ఎవరైనా సరే illegal hacking, so unauthorised access తీసుకొని ఇల్లీగల్ హ్యాక్ చేసే వాళ్ళని ఇప్పుడు కూడా గవర్నమెంట్ మార్క్లో ఉంటారు, గవర్నమెంట్ పని చేస్తూ ఉంటుంది.
హ్మ్.
బట్ ఎథికల్ హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సర్టిఫికేషన్స్ ఉంటాయి, లీగల్గా వాళ్ళు హ్యాక్ చేయడానికి రైట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కంపెనీ వెబ్సైట్ చూసుకోవచ్చు, లేదా ఏదైనా సిస్టమ్స్ చూసుకోవచ్చు, డివైసెస్ ఏమైనా చూసుకోవచ్చు. వాళ్ళు విత్ పర్మిషన్తో చేస్తారు కాబట్టి No use.
హ్మ్.
But కొందరు ఇల్లీగల్ హ్యాకర్స్ లైక్ ఫేస్బుక్ అకౌంట్ హ్యాక్ చేయడం, ఒక వెబ్సైట్ని హ్యాక్ చేయడం, ఒక డివైస్ని హ్యాక్ చేయడం. సో ఇట్లా ఎవరైనా ఈ మోటివ్తో ఉంటారో వాళ్ళ దగ్గర నేర్చుకున్నా, సో వాళ్ళతో ట్రైన్ అయినా, వాళ్ళు చెప్పిన యాక్టివిటీస్ మనం చేసినా కూడా ఎవరైతే ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఇల్లీగల్ యాక్టివిటీ చేసిన కిందకు వచ్చి పనిషబుల్ వాళ్ళు. సో మనం నేర్చుకునే ముందు ఎవరైతే సైబర్ సెక్యూరిటీలో ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు అసలు ఆ ఇన్స్టిట్యూట్ ఏంటి, అక్కడ ethical hacker cyber security expert ఎవరు ఉన్నారో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంతకుముందు ఎంతమందిని ట్రైన్ చేసిండు, సో అక్కడ నేర్చుకోవడం వల్ల మన యూజ్ ఏంటి, సో ఇటువంటి అన్నీ కూడా బేస్ చేసుకొని అనాలిసిస్ చేసుకున్న తర్వాతే జాయిన్ అవ్వాలి. కొందరు ఏంటంటే 20,000 to 30,000 కదా మనం నేర్చుకోవచ్చులే అని చెప్పేసి ఫీజు కట్టి జాయిన్ అవుతున్నారు. బట్ అందరూ కూడా ఎండింగ్ వరకు రాలేరు. సో ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక ఇన్స్టిట్యూట్లో 100 మెంబర్స్ జాయిన్ అయితే సో ఎండింగ్ వరకు జాబ్ వరకు అట్లీస్ట్ ఒక 5 to 10 members మాత్రమే పోతారు.
ఓకే.
లాస్ట్ 3 years నుండి అనాలిసిస్ చేస్తున్నా నేను, 100 మెంబర్స్లో 10 మెంబర్స్ వరకు లాస్ట్ వరకు ఉంటారు. సో అంత క్రిటికల్గా కూడా ఉంటుంది ఈ కోర్సు.
ఓకే. హ్యాకింగ్కి ప్రోగ్రామింగ్కి ఏమైనా రిలేషన్ ఉందంటారా?
సో చాలామంది సైబర్ సెక్యూరిటీ స్టూడెంట్స్లో అండ్ బీటెక్ స్టూడెంట్స్లో ఒక ఈ ప్రాబ్లం ఏంటంటే ప్రోగ్రామింగ్ వస్తేనే హ్యాకింగ్ మనం నేర్చుకోగలుగుతాం, వితౌట్ ప్రోగ్రామింగ్ హ్యాకింగ్ 1% కూడా మనం చేయలేమంటారు.
అవును.
కానీ హ్యాకింగ్కి ప్రోగ్రామింగ్ మ్యాండేటరీ కాదు.
ఓకే.
ప్రోగ్రామింగ్ ఉంటే అడ్వాన్స్ హ్యాకర్ కావచ్చు. టోటల్గా ప్రొఫెషనల్ హ్యాకర్ కావడానికి ప్రోగ్రామింగ్ అనేది ఒక 20 to 30% మాత్రమే సపోర్ట్ అంతే అది. బట్ వితౌట్ ప్రోగ్రామింగ్ కూడా best paid high paid hackers ఉన్నారు మన దగ్గర.
బట్ ప్రోగ్రామింగ్ అంటే చాలామందికి టఫ్గా ఉంటుంది, మాకు రాదు అని టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు హ్యాకింగ్ సైడ్ వెళ్ళాలి అంటే ఎలాంటి సజెషన్స్ ఇస్తారు వాళ్ళకి?
లైక్ నేనేం చెప్తానంటే హ్యాకర్ కంటే అంటే it means హ్యాకింగ్లో హ్యాకింగ్ నేర్చుకునే ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అందులో ప్రోగ్రామింగ్ అనేది 20% మాత్రమే.
ఓకే.
మీరు ప్రోగ్రామింగే చాలా కష్టం అంటున్నారు, అది 20% కష్టమే, 80% ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది ఇంకా హ్యాకింగ్లో.
యా. ఓకే.
ప్రోగ్రామింగ్ అనేది ఒక పార్ట్ మాత్రమే అది. సో ప్రోగ్రామింగే నేర్చుకోలేకపోతున్నారు, ప్రోగ్రామింగే రావట్లేదంటే హ్యాకింగ్ వస్తా రాదా అనేది క్వశ్చన్ కాదు. సో ప్రోగ్రామింగ్ పైన 1% నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా హ్యాకింగ్లో హై పేడ్ ఉన్నారు ఇందులో చెప్తున్నట్టే. సో ప్రోగ్రామింగ్ అవసరం లేదని నేను చెప్తా. కొన్ని వాటికి, కొన్ని టూల్స్కి, కొన్నిటికి మనం బిల్డ్ చేసుకోవడానికి ఒక్కొక్కసారి ప్రోగ్రామింగ్ అవసరం ఉంటుంది, బట్ ఖచ్చితంగా మ్యాండేటరీ కాదు. ప్రోగ్రామింగ్ వచ్చినా రాకున్నా కూడా హ్యాకింగ్ నేర్చుకోవచ్చు, cyber security సైడ్ ఉండొచ్చు. నాన్ ప్రోగ్రామింగ్లో కూడా cyber security జాబ్స్ ఉన్నాయి, డేటా ప్రొటెక్షన్ ఉంది, డేటాబేస్ ఆఫీసర్స్ ఉన్నారు, సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉన్నారు.
ఓకే.
సో వీళ్ళందరికీ కూడా ప్రోగ్రామింగ్ అవసరం లేదు. వితౌట్ ప్రోగ్రామింగ్ అసలు cyber security ఈజీగా రన్ చేసుకోవచ్చు.
వీళ్ళకి శాలరీస్ ఎలా ఉంటాయి అసలు?
10,000తో స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు సైబర్ సెక్యూరిటీ హ్యాకింగ్లో, 1 lakh 2 lakhs నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు. సో హైయెస్ట్ చూసుకున్నట్టయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, లేకపోతే ఇప్పుడు బగ్ బౌంటీ హంటింగ్ ఉంది, బగ్ సో ఒక వెబ్సైట్ కానీ లేదా ఒక కంపెనీ ఏదైనా డివైస్లో కానీ కంపెనీ వెబ్సైట్లో కానీ అందులో ఒక బగ్ ఫైండ్ చేసినట్లయితే ల్యాక్స్ ఆఫ్ మనీ మనకి ఇస్తూ ఉంటారు.
ఓకే.
సో గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఏదైనా సరే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో సో లైక్ కొన్ని ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అందులో మా వెబ్సైట్స్లో ఉన్న బగ్స్ని ఫైండ్ చేయగలిగితే సో ఇంత ఇంత అమౌంట్ మేము ఇస్తాం, ఇంత ఎక్స్పెండిచర్ మేము ఇస్తాం, లేదా మా కంపెనీలో జాబ్ ఇస్తాం. సో అని కొన్ని ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అందులో చాలామంది లక్షల మంది ట్రై చేస్తూ ఉంటారు.
యా.
సో ఆ విధంగా ఇంట్లో కూర్చొని బగ్స్ను ఫైండ్ చేసి కూడా డబ్బులు సంపాదించే వాళ్ళు ఉంటారు. సో ఆ విధంగా నెలకు 20 lakhs సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు, ethical hacker, cyber security experts కూడా. సో శాలరీస్ విషయంలో ఇంతకుముందు చూసుకున్నట్లయితే ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ వాళ్ళు హై పెయిడ్ ఉండేది. ఇప్పుడు చూసుకున్నట్లయితే only cyber security officers, ethical hackers, bug bounty hunters lakhs of money సంపాదిస్తున్నారు.
yeah యా, కంటిన్యూస్గా దీంట్లో ఫ్యూచర్ ఉంటుందా అంటే ఏం చెప్తారు?
ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ అనేది ఇండియాలోనే లేదు, ఓన్లీ IT sector అని చెప్పేసి మాత్రమే ఉండేది.
Yeah yeah.
So ఇప్పుడు ఏంటంటే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ అని ప్రతి కమిషనరేట్కి వచ్చేసింది, ప్రతి మెయిన్ ఏరియాకు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వచ్చింది. సో ఇంకొక 1 ఇయర్లో ప్రతి ఏరియాలో cyber crime police station, it means ఒక మండల్లో ఒక విలేజ్లో కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడున్న పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ స్టాఫ్ అని చెప్పేసి ప్రతి పోలీస్ స్టేషన్కి ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు. సో ఈ విధంగానే సి టీమ్స్ నార్మల్గా ఇక సిసిఎస్ అని చెప్పేసి ఏ విధంగా వింగ్స్ ఉన్నాయో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ అని ప్రతి విలేజ్కి, ప్రతి మండల్కి, ప్రతి ఏరియాలో కూడా వస్తున్నాయి, ఖచ్చితంగా వస్తాయి కూడా. సో ఆ విధంగానే ఎందుకంటే చాలా అటాక్స్ జరుగుతున్నాయి, చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ విధంగా వచ్చాయి. సో ఎథికల్ హ్యాకర్స్కి సైబర్ సెక్యూరిటీకి కూడా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది ఇంకొక 20 to 30 years వరకు. సో ఖచ్చితంగా 100% మంచి ఫ్యూచర్. ఇందులో ప్రపంచాన్ని మార్చే శక్తి ఒక హ్యాకర్కి మాత్రమే ఉంది.
యా.
ఖచ్చితంగా ఇన్ ఫ్యూచర్లో టోటల్గా అన్ని మా నార్మల్ క్రైమ్స్ వెళ్ళిపోయి సైబర్ క్రైమ్స్కే వస్తుంది. ఖచ్చితంగా ఎథికల్ హ్యాకర్స్ అవసరం చాలా ఉంటుంది.
సో ఇంత ఇంపార్టెన్స్ ఉన్న కోర్స్కి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది?
0%.
0%.
ఎస్.
ఎందుకు?
సో ఈ ఒక్క విషయంలో ప్రతి ethical hacker, cyber security officer, so ఎవరైనా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరూ రిగ్రెట్ ఫీల్ కావాల్సింది. సో గవర్నమెంట్ పైన 1% కూడా ఎందుకు ఈ విధంగా లేదని చెప్పేసి ప్రతి ఒక్కరి question mark. So ethical hacker need ఎంత ఉంది అని అంటే సైబర్ క్రైమ్స్ చూసుకున్నట్లయితే ఇమ్మీడియట్లీగా ఒక మన ఏరియా చూసుకున్నా కూడా ఒక 50,000 to 1 lakh worth, 1 lakh employees కావాలి ఒక సైబర్ సెక్యూరిటీలోనే. సో ఇంత ఆపర్చునిటీస్ ఉండి ఇంత స్టాఫ్ అవసరం ఉన్నా కూడా గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఓన్లీ పోలీసు అందులోనే రిక్రూట్ చేసుకుంటుంది, కానీ బయట ఉన్న ఎథికల్ హ్యాకర్స్కి ఎటువంటి సపోర్ట్ ఇవ్వకుండా ఉంటుంది. వాళ్ళు నమ్మకనా లేదా మన డేటా వాళ్ళు తీసుకుంటారా, హ్యాకర్ని దగ్గరికి రానివ్వద్దా అన్నట్టుగా వాళ్ళకు ఉంటుందో మనం చెప్పలేం. కానీ సో ఎథికల్ హ్యాకర్స్కి చాలా తక్కువ opportunity in police department, in government చాలా అంటే చాలా తక్కువ. బయట ఉన్న ఎథికల్ హ్యాకర్స్ని అట్లీస్ట్ ఒక 5% కూడా గవర్నమెంట్ స్ట్రక్చర్లో గవర్నమెంట్ ప్రొసీజర్స్ ఏమీ కూడా లేవు. సో బయట సైబర్ క్రైమ్స్ ఎక్కువ కావడానికి కారణం గవర్నమెంట్ హ్యాకర్స్ పైన దృష్టి పెట్టకపోవడమే.
యా, సో ఇలాంటి వాటి వల్ల హ్యాకర్స్ అనేది కొంచెం బ్యాడ్గా కన్వర్ట్ అయ్యి అవి రాంగ్ వేలోకి వెళ్తున్నారంటారా?
సో ఎందుకనంటే సో ఇప్పుడు హ్యాకింగ్ టోటల్ అస్త్రం మన చేతిలో ఉంది. ఎవరి డేటా అయినా తీయగలుగుతాం, ఎవరి గురించి అయినా చెప్పగలుగుతాం, ఎంత పెద్ద వెబ్సైట్ అయినా హ్యాక్ చేయగలుగుతాం, ఏదైనా సరే internet ప్రపంచంలో ఒక హ్యాకర్ చేయగలడు. సో అటువంటి సినారియోలో అతనికి ఎటువంటి ఎక్కడ కూడా నార్మల్గా ఇంత వర్త్ పెట్టుకొని ఒక 20,000కు 50,000కు జాబ్ చేయాల్సిన సిచ్యువేషన్ నాకేంటి, నేను వన్ డే కూర్చుంటే ల్యాక్స్ ఆఫ్ మనీ నేను ఎర్న్ చేసుకోవచ్చు ఎవరికి తెలియకుండా ఒక రూమ్లో కూర్చొని అని చెప్పేసి అటువంటి కాన్సిక్వెన్సెస్ అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు మనం ఆ థాట్స్తోనే.
యా.
సో అట్లా కాకుండా గవర్నమెంటే ఎథికల్ హ్యాకర్స్కి కానీ సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్ కానీ cyber security ఉన్న వాళ్ళకు సో ఇటువంటి ఆపర్చునిటీస్ గవర్నమెంట్లో కూడా ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు హెల్ప్ చేయవచ్చు. సో ఇటువంటి ప్రొసీజర్స్ తీసుకొస్తే హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో బ్లాక్ హ్యాట్ హ్యాకర్స్ కాకుండా ఎథికల్ హ్యాకర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో హ్యాకర్స్లో 2 టైప్స్ మెయిన్గా. సో చాలా టైప్స్ ఉంటాయి, బట్ ఇప్పుడు ఈ వల్ల ఉన్నాయి మాత్రం 2 టైప్సే, ethical, black.
ఓకే. Okay.
So ethical హ్యాకర్స్కి total company protection చూడడం, డాటా వెబ్సైట్స్ ప్రొటెక్షన్ చూడడం, ఇటు సైడ్ మాత్రమే ఉన్నారు. సో బ్లాక్ హ్యాట్ హ్యాకర్స్ అయితే వరల్డ్ మొత్తాన్ని ఏలుతున్నారు ఇప్పుడు.
Yeah.
So టోటల్గా కొన్ని క్రోర్స్ ఆఫ్ మనీ కూడా వెళ్ళిపోతున్నాయి బ్లాక్ హ్యాట్ హ్యాకర్స్తో. అదే ఎథికల్గా ఉంటే గవర్నమెంట్ సపోర్ట్ లేదు, పబ్లిక్ సపోర్ట్ లేదు, ఎవరి సపోర్ట్ లేదు, ఓన్గా చేసుకోవడం ఎథికల్ హ్యాకర్స్ అంటే.
యా.
సో అందుకని గవర్నమెంట్ ఇటు సైడ్ ఎవరైతే ఎథికల్ హ్యాకర్స్ ఉన్నారో వాళ్ళ సైడ్ వాళ్ళకున్న నాలెడ్జ్ని, టెక్నికల్ స్కిల్స్ని యూజ్ చేసుకుంటే క్రైమ్స్ తగ్గుతాయి. సేమ్ టైం ఎథికల్ హ్యాకర్స్ ఇంత వర్త్ ఉన్నందుకు వాళ్ళకి యూజ్ ఉంటుంది, పోలీస్కి యూజ్ ఉంటుంది.
అసలు హ్యాకింగ్లో ఎన్ని టైప్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి?
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి హ్యాకింగ్లో. సో ఎథికల్ హ్యాకింగ్ అని చెప్పేసి, మాల్వేర్ అనాలిసిస్ అని చెప్పేసి, డేటా ప్రొటెక్షన్ కోర్సెస్ అని చెప్పేసి, ఇన్సిడెంట్ రెస్పాన్స్ కోర్స్ అని, బగ్ బౌంటీ హంటింగ్ అని, computer hacking forensic investigation, cyber crime investigation. So ఈ విధంగా చూసుకుంటే అన్నీ కూడా సైబర్కి సంబంధించిన కోర్సెస్, కంప్యూటర్కి సంబంధించిన కోర్సెస్. సో ఐఓటీ డివైస్ని, internet కి కనెక్ట్ అయి ఉన్న డివైస్ని ప్రొటెక్ట్ చేయడమే cyber security.
ఓకే.
సో ఈ cyber security, మాల్వేర్ ఇవన్నీ ఏవి చూసుకో ఉన్నా సో ఎండింగ్ పాయింట్ ఏంటి, మన డేటాని ప్రొటెక్ట్ చేయాలి, మన డేటా హ్యాక్ కాకుండా చూడాలి.
Yeah. Yeah.
సో ఎన్ని కోర్సెస్ చేసినా కూడా లాస్ట్లో ఈ రెండే, ప్రొటెక్ట్ చేసుకోవాలి, సెక్యూర్ చేసుకోవాలి. సో టోటల్ ఎవరైనా హ్యాక్ చేసినా కూడా మళ్ళీ రికవరీ చేసుకోవాలి. సో వీటిపైన డిపెండ్ అయ్యే ఉంటుంది. కోర్సెస్ నేమ్స్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ సబ్జెక్ట్ అంతా కూడా రిలేటెడ్ దగ్గరగా ఉంటుంది.
ప్రెజెంట్ ఉన్న దాంట్లో ఏ కోర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది? ఏ ఏ కోర్సెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్?
సో బేసిక్ వచ్చేసి ఎథికల్ హ్యాకింగ్.
ఎథికల్ హ్యాకింగ్తోనే లైఫ్ అనేది ప్రతి స్టూడెంట్ కూడా స్టార్ట్ చేయాలి. సో దాని తర్వాత ఎథికల్ హ్యాకింగ్ నేర్చుకున్నాక ఫొరెన్సిక్లో మనకి ఇంట్రెస్ట్ ఉందా, బగ్స్ని ఫైండ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా, లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి హెల్ప్ చేయడానికి సైబర్ క్రైమ్కి వెళ్ళాలా, లేదా ఒక కంపెనీలో కూర్చొని ఏదైనా అటాక్స్ జరగకుండా ఇన్స్టెంట్ రెస్పాన్సర్గా ఉండాలా, లేదా ఇంట్లో కూర్చొని గ్రే హ్యాట్ హ్యాకర్గా సో టైంపాస్కి హ్యాక్ చేయాలా, ఇవన్నీ కూడా ఫస్ట్ ఎథికల్ హ్యాకింగ్తో స్టార్ట్ చేసిన తర్వాతనే మన ఇంట్రెస్ట్ని బట్టి సో మనకున్న ఆపర్చునిటీస్ మన సిచ్యువేషన్ బేస్ చేసుకుని ముందుకెళ్తుంటాం.
ఓకే, ఇప్పుడు హ్యాకింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఇంట్లో నుంచి కూడా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉందా?
సో ఇంకొక విషయం ఏంటంటే ఎథికల్ హ్యాకింగ్ నేర్చుకున్న తర్వాత correct hacker, it means advance hackers ఎవరైతే ఉంటారో ఎక్కడ జాబ్ చేయడానికి ఇష్టపడరు.
యా.
ఒక కంపెనీకి వెళ్ళి అక్కడ కూర్చొని 6 to 8 10 to 6 ఇటువంటి టైం సినారియోతోని జాబ్ చేయాలని ఎవరు అనుకోరు. ఎందుకంటే ఇంట్లో కూర్చొని ఇప్పుడు బగ్ బౌంటీ హంటర్స్ ఉన్నారు, వాళ్ళు ఇంట్లో కూర్చొని కొన్ని లక్షలు సంపాదిస్తారు. సో ఒక కంప్యూటర్ సెటప్ పెట్టుకొని సో టోటల్గా చేయాల్సింది ఆన్లైన్, అది కంపెనీలో ఉన్న చేసినా ఇంట్లో ఉన్న చేసినా కూడా టోటల్గా బగ్స్ని ఫైండ్ చేయడమే కాబట్టి ఇంట్లో ఉండే చేస్తారు ఎక్కువ. హ్యాకర్ అంటే ఎక్కడ కూడా పని చేయాలనుకోడు, ఎప్పుడూ అనుకోడు.
యా.
సో ఎందుకంటే అన్ని స్కిల్స్, అంత నాలెడ్జ్, అంత వర్త్ ఉంటుంది కాబట్టి హ్యాకర్ అనేవాడు ఇంట్లో ఉండి ఎక్కడ ఉన్నా సంపాదించుకోవచ్చు.
సో మొత్తానికి హ్యాకర్స్ అంటే బార్డర్స్లో సెక్యూర్ ఎలా ఉంటారో అలాగా ఇండియాలో ఉంటూ ఇంట్లో ఉంటూ అందరినీ కాపాడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఎస్, టోటల్గా ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఏదైనా క్రైమ్ జరిగింది అనుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్స్ పెద్ద క్రైమ్ జరిగితే ఒక 100 మెంబర్స్ పోలీస్ ఆఫీసర్ అక్కడికి వెళ్తారు. సో సేమ్ ఒక సైబర్ అటాక్ జరిగింది, అప్పుడు 100 members ethical hackers, 100 members cyber security experts అక్కడికి వెళ్ళగలగాలి, అంత వర్త్ ఉండాలి.
యా.
బట్ ఇక్కడ హైదరాబాద్లో చూసుకున్నా ఇండియాలో చూసుకున్నా ఎక్కడ కూడా అంత వర్త్ లేదు. ఒక కంపెనీ పైన అటాక్ జరిగింది అంటే అందులో ఉన్న ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీసా, లేదా బయట నుంచి ఇంకొక ఇద్దరు ముగ్గురు రావడం, వాళ్ళు చెక్ చేయడం, రికవరీ చేయడం, అక్కడ చాలా తక్కువ పీపుల్తో మాత్రమే చేస్తున్నారు. సో పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా సో చాలామంది విక్టిమ్స్ వస్తూ ఉంటారు. మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ చూసుకున్నట్టయితే ఒక పెళ్లి భోజనానికి వచ్చినట్టు హండ్రెడ్స్ ఆఫ్ మెంబర్స్ వస్తూనే ఉంటారు అక్కడికి.
యా.
అక్కడ ఉండేది ఒక ఇద్దరు కానిస్టేబుల్, నలుగురు కానిస్టేబుల్, ఒక 20 మెంబర్స్ వరకు ఎవరో ఉంటారు. వందల మందిని వాళ్ళు ఎలా డీల్ చేయగలుగుతారు? జస్ట్ కంప్లైంట్స్ పేపర్స్ తీసుకొని ఏదో ఒక కంప్లైంట్గా పెట్టుకొని అమౌంట్ రికవరీ చేయడం. సో ఇటువంటి చిన్న చిన్నవి మాత్రమే చేస్తున్నారు. కానీ ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక 20% కేసెస్ కూడా సాల్వ్ అవ్వట్లేదు సైబర్ క్రైమ్ చూసుకున్నట్లయితే. సో ఆ విధంగా ఎథికల్ హ్యాకర్స్ని గవర్నమెంట్ గుర్తించగలిగితే, సో వీళ్ళకున్న వర్త్ టెక్నికల్ స్కిల్స్ వాడుకోగలిగితే బెటర్, సైబర్ క్రైమ్స్ అనేది కూడా ఆపడానికి ఛాన్స్ ఉంటుంది.
యా. ఎలాంటి సపోర్ట్ కావాలి అంటారు గవర్నమెంట్ నుంచి?
ఇప్పుడు ఇంత టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయి, ఎవరు అనే వ్యక్తి సో ఎంత ఫేక్ ఐడెంటిటీ మెయింటైన్ చేసినా కూడా సో వాళ్ళని ఫైండ్ చేయగలిగే సత్తా ఒక ఎథికల్ హ్యాకర్కి ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అప్రోచ్ అయితే ఎథికల్ హ్యాకర్ ఫైన్ చేస్తే వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ యూజ్ సైబర్ crimes అనేవి చాలా తగ్గుతాయి. సో ఆ విధంగా కాకుండా అసలు ఎథికల్ హ్యాకర్కి ఒక కేసు తీసుకొని ఏదైనా సైబర్ క్రైమ్ జరిగితే ఒక కేసు సొంతంగా తీసుకొని చేసే రైట్ లేకపోయింది ఇప్పుడు.
అదే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రోచ్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్తో లింక్ ఉన్న వాళ్ళకి మాత్రం డైరెక్ట్గా కేసు తీసుకొని వాళ్ళు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, వాళ్ళ డీటెయిల్స్ని ఫైండ్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో అట్లా ప్రతి ఎథికల్ హ్యాకర్కి సైబర్ క్రైమ్స్ జరిగితే, పబ్లిక్ని ఎవరైనా ఇబ్బంది పెడితే, సో మన ఇండియాకో లేదా మన స్టేట్కో ఏదైనా ఇబ్బంది కలిగి ఒక అటాక్ జరిగినప్పుడు ఎథికల్ హ్యాకర్ సొంతంగా వాళ్ళు ఎవరో ఫైండ్ చేసే అథారిటీ ఉంటే సైబర్ క్రైమ్స్ అనేవి చాలా తగ్గుతాయి. సో ఈ ఒక్క సపోర్ట్ ఉంటే ఎథికల్ హ్యాకర్స్కి బెటర్.
సో మొత్తానికి కోర్సెస్ నేర్చుకోవాలి అంటే ఇన్స్టిట్యూట్ కంపల్సరీ వెళ్ళాలా, అక్కడికి వెళ్ళి నేర్చుకోవాలా, లేదంటే ఇంట్లో ఉండి కూడా ఓన్గా రీసెర్చ్ చేసుకొని నేర్చుకోవచ్చా?
సో ఇప్పుడు నేను చూసుకున్నట్లయితే నాకు ఒక 10 to 15 members employees ఉన్నారు, నాకు ఒక ఆఫీసు. సో ఇక్కడ హైదరాబాద్లో నేను గుర్తించదగిన హ్యాకర్, నేను cyber security ఎక్స్పర్ట్ నేను. సో నేను గూగుల్, youtube చూసి నేర్చుకున్నాను.
సో ఇన్స్టిట్యూట్కి వెళ్ళకుండా?
ఎక్కడ ఇన్స్టిట్యూట్కి వెళ్ళకుండా, ఎవరి దగ్గర, it mean ఎవరి దగ్గరికి వెళ్ళి ఫిజికల్గా నేర్చుకోకుండా, ఒక సార్ త్రూ, అతని గైడ్ త్రూ నేను ఆన్లైన్లో నేర్చుకున్నా. సో నాలాంటి చాలామంది కూడా ఓన్లీ ఆన్లైన్లోనే చూసి, ఆన్లైన్లోనే. సో రీసెర్చ్ అంతా చేయాల్సింది ఒక కంప్యూటర్ సెటప్లోనే చేయాలి. సో ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని టోటల్గా నేర్చుకోవచ్చు. బట్ సెల్ఫ్ చాలా అంటే చాలా మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి. ఒక వన్ డేలోనో, వన్ అవర్లోనో, వన్ మంత్లోనో వచ్చేది కాదు కాబట్టి చాలా అంటే సెల్ఫ్ ఇంటెన్షన్ చాలా ఉండాలి. నేను నేర్చుకోగలగాలి, ఎన్ని అటాక్స్ చేసినా కూడా, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ నేర్చుకోవాలి, మళ్ళీ చేయాలనే పేషెన్స్ ఉండాలి. సో అట్లా కాకుండా ఒక 100 టైం ట్రై చేసినా నాకు రావట్లేదు అని చెప్పేసి వేరే జాబ్కి వెళ్ళిపోతా అంటే, ఇప్పుడు చెప్పాను అందుకే 100 మెంబర్స్ నేర్చుకుందామని స్టెప్ వేస్తే అట్లీస్ట్ ఒక 10 to 20 members కూడా అక్కడ రాలేకపోతుంది లాస్ట్ వరకు. నేనే ఒక 100 మెంబర్స్ బ్యాచ్ క్రియేట్ చేశాను. సో చాలా తక్కువ ఫీజుతో 100 మెంబర్స్ బ్యాచ్ చేస్తే నాకు లాస్ట్ 6 మెంబర్స్ మిగిలారు 2 మంత్స్ వచ్చే వరకు.
ఓకే.
సో ఎందుకంటే వాళ్ళు డబ్బులు పోయినా సరే కానీ ఇంత తలనొప్పి మేము పెట్టుకోలేము, ఇంత బర్డన్ మేము తీసుకోలేము, ఇదే బర్డన్ సాఫ్ట్వేర్ జాబ్లో పెట్టుకుంటే 30,000 నెలకు వస్తాయి అనుకుంటున్నారు.
యా.
కానీ ఫ్యూచర్ ఏంటి, హైయెస్ట్ పెయిడ్ హ్యాకర్గా ఉండాలి అనుకునేవారు చాలా తక్కువ మంది ఉంటారు.
అవునవును. బట్ ఇప్పుడైతే చాలామంది ఎంత ఓన్గా youtube లో ప్రిపేర్ అయినా కూడా సో ఇన్స్టిట్యూట్కి వెళ్తే అదొక అంటే రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్.
అంటే మనీ కడుతున్నాం కదా అన్న వేలో చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఇంట్రెస్ట్ కొద్దీ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఒక రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఇంట్లో ఉండి నేర్చుకోవడం కష్టం కదా. ఇన్స్టిట్యూట్కి వెళ్తే ఇన్స్టిట్యూట్లో నేర్పించారు, ఓకే, అంతవరకు. వాళ్ళు ఏమన్నా జాబ్ ఆఫర్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి ప్లేస్మెంట్స్ ఇలాంటివి ఏమన్నా వచ్చే అవకాశం ఉందా వాళ్ళకి?
సో ఎక్స్ట్రీమ్లీ ఈ ఛానల్ త్రూ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు నన్నైనా బయట హ్యాకర్స్ అయినా అడిగేది ఏంటంటే ఫస్ట్ కాల్ చేసినప్పుడు హ్యాకర్కి నేర్చుకోవాలని చెప్పేసి స్టూడెంట్ cyber security ఎక్స్పర్ట్ వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు అడిగేది ఏంటంటే ఫీజు ఎంత, ఈ కోర్స్ మీ దగ్గర ఉంది, ఫీజు ఎంత, మేము పే చేస్తున్నాం. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే మాకు ప్లేస్మెంట్ ఇస్తారా, మా శాలరీ ఏంటి.
నువ్వు ఇంకా కోర్సే నేర్చుకోలేదు, ఇందులో ఉన్న స్టెప్సే నీకు తెలియదు, శాలరీ ఏంటి, శాలరీ ఎంత ఇస్తావు అని చెప్పేసి డైరెక్ట్ అడుగుతున్నారు. సో మొత్తం స్టూడెంట్స్కి అంతా కావాల్సింది ప్లేస్మెంటే. బట్ సబ్జెక్ట్ నేర్చుకుందాం, సబ్జెక్ట్తో మనం ఓన్గా ఎర్న్ చేద్దాం అనే కాన్సెప్ట్ లేకపోయింది.
అవును.
ప్లేస్మెంట్స్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఓన్ టాలెంట్ ఉంటే ఎవరికైనా ప్లేస్మెంట్ వస్తుంది. బట్ అక్కడ సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్టే ప్లేస్మెంట్ చూపెట్టాలి, అతనే జాబ్ ఇవ్వాలి, ఇటువంటి కాకుండా సబ్జెక్ట్ నేర్చుకొని సబ్జెక్ట్ ఉంటే ఎక్కడైనా ఛాన్స్ వస్తుంది. లేదా బగ్ బౌంటీ హంటింగ్ ఉంది, మన ఆన్లైన్లో ఎర్న్ చేసుకోవచ్చు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు.
యా.
సో సంపాదించే అంటే it means ఏంటంటే మనం ఎర్న్ చేసే కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి ముందుగానే గెస్ చేయాలి. మనం గెస్ చేసి సబ్జెక్ట్ నేర్చుకోవాలి. బట్ అట్లా కాకుండా ఆ సర్టిఫికేషన్ ఇవ్వండి మాకు, సబ్జెక్ట్ లేకున్నా తక్కువ ఉన్నా నో ప్రాబ్లం, సర్టిఫికేషన్ నుంచి ప్లేస్మెంట్ ఇస్తే సరిపోతుంది మాకు, 20,000 శాలరీ అయినా సరిపోతుంది మాకు అని చెప్పేసి స్టూడెంట్ సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ని అడుగుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకి ఇందులో ఉన్న సబ్జెక్టు, ఇందులో ఉన్న స్టఫ్, ఇందులో ఉన్న వర్త్ అర్థం కాదు అసలు.
ఓకే.
సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకుంటే బెటర్ అనే ఫీలింగ్ అని మీరు చెప్పారు. సో చాలా ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే మా దగ్గర సర్టిఫికేషన్ ఉంది, మేము 6 months అమీర్పేటలో ఈ పలానా ఇన్స్టిట్యూట్లో మేము ట్రైన్ అయినాం, బట్ మాకు నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు.
యా.
సో ఒక వెబ్సైట్ ఇస్తే బగ్స్ని ఏ విధంగా ఫైండ్ చేయాలో అర్థం కావట్లేదు, ఒక మొబైల్ నెంబర్ ఇస్తే డీటెయిల్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా ఫైండ్ చేయాలో మాకు అర్థం కావట్లేదు, జీమెయిల్ హ్యాక్ అయింది, మాకు ఏం కావాలో అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకు ఎథికల్ హ్యాకింగ్, CHFI, CFI ఇవన్నీ కూడా సర్టిఫికేషన్స్ ఉన్నాయి మాకు, బట్ మేము ఏం చేయలేకపోతున్నామని కాల్స్ వస్తూ ఉంటాయి.
యా. అవును, చాలామంది.
అంటే అర్థం ఏంటి?
ఏం నేర్చుకోలేదు, అర్థం కాలేదు సబ్జెక్ట్.
వాళ్ళందరూ కూడా ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు, ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా కూడా అక్కడ no use. So self interest, అసలు ఏం నేర్చుకుంటున్నాం అనేది తెలియకపోతే ఇటు ఎన్ని ఇన్స్టిట్యూట్స్ అయినా వేస్ట్.
బట్ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కూడా అంత ఎంత ప్రోగ్రామింగ్ నేర్చుకున్నా, ముందు ఎన్ని కోర్సెస్ తీసుకున్నా కూడా అక్కడికి వెళ్ళి వర్క్ చేయడం, ప్రాజెక్ట్ రావడం అనేది, ప్రాజెక్ట్ నుంచి నేర్చుకోవడం అనేది ఒకటి ఉంటుంది.
ఎస్,
బట్ ఇలా వీళ్ళకు కూడా ఇలా నేర్చుకోవడానికి ఉంటుందా జాయిన్ అయిన తర్వాత ఎక్కడైనా?
ప్రోగ్రామింగ్ సాఫ్ట్వేర్ ఏంటంటే నేర్చుకునేది ఒకటి ఉంటుంది, ఆన్ ఫీల్డ్ కంపెనీకి వెళ్ళినాక వేరే ఉంటుంది. సో ఇక్కడ ఎథికల్ హ్యాకింగ్లో అయినా సైబర్ సెక్యూరిటీలో అయినా సరే అండి, మనం ఏదైతే నేర్చుకుంటున్నామో అదే ఉంటుంది. మనం 3 months 6 months basics ఏవైతే నేర్చుకుంటున్నామో దాన్ని బట్టి ఇది ఉంటుంది.
యా.
ఎథికల్ హ్యాకింగ్ ఇన్ ఫీల్డ్ కూడా అదే ఉంటుంది. సో సాఫ్ట్వేర్కి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. సాఫ్ట్వేర్ ఏంటంటే అసలు ప్రాజెక్టులు మారుతున్న కొద్దీ వాళ్ళ సినారియో అంతా మారుతూ ఉంటుంది.
యా.
బట్ ఇక్కడ ఏంటంటే ఒక్కసారి మనం నాలెడ్జ్, ఆ విధమైన నాలెడ్జ్ ఏదైతే హ్యాకింగ్ నాలెడ్జ్ ఉందో గెయిన్ చేశామో, so end of the life వరకు కూడా సో ఆ స్టెప్స్ ఆ విధంగానే ఉంటాయి.
సేమ్ ప్యాటర్న్లో.
టూల్స్ అనేది మారుతూ ఉంటాయి కావచ్చు అని చెప్పేసి ఆ థింకింగ్ అనేది ఒక్కసారి హ్యాకింగ్లోకి ఎంటర్ అయినాక హ్యాకర్కి ఆ థాట్స్ వచ్చినాయంటే ఆ థాట్స్లోనే అన్నీ మూవ్ అవుతూ ఉంటాయి. సో డిఫరెంట్ సాఫ్ట్వేర్ ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది.
సో ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటారు?
హ్యాకింగ్ అనేది టోటల్ డేంజర్, చాలా అంటే చాలా డేంజర్. ప్రతి ఒక్క ఎథికల్ హ్యాకర్కి కూడా From government, from police department నుంచి వచ్చే ప్రాబ్లం ఏంటంటే, ఖచ్చితంగా ఒక ఎథికల్ హ్యాకర్, నాకు ఒక ఆఫీసర్ చెప్పాడు ఈ వర్డ్, ఒక ఎథికల్ హ్యాకర్ లైఫ్లో ఎప్పుడైనా సరే అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా. నన్ను కూడా చాలామంది అన్నారు ఖచ్చితంగా నువ్వు అరెస్ట్ అవుతావు అని చెప్పేసి. సో ఎందుకు అని అంటే కొన్ని కాన్సిక్వెన్సెస్, ఒక వెబ్సైట్ హ్యాక్ అయిందని మనకి ఎవరైనా కాల్ చేసిన వెంటనే సో దాన్ని రికవరీ చేయడానికి, సో అందులో ఏ విధంగా హ్యాక్ చేయాలని చెప్పేసి మనం ట్రై చేస్తున్నప్పుడు మన ఐపీ కూడా అందులోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అక్కడ మన ఐపీ కూడా అందులో ఫైండ్ అయిపోతుంది. సో తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ కేసు వెళ్ళినప్పుడు, సైబర్ క్రైమ్ టీమ్కి వెళ్ళినప్పుడు మన ఐపీ కూడా అక్కడ రిజిస్టర్ అయిపోతుంది కాబట్టి సో మనమే అక్కడ హ్యాక్ చేసినట్టు కూడా ఉండొచ్చు.
Yeah.
సో మన ఐపీ కూడా మిస్యూజ్ కావచ్చు. సో ఈ విధంగా చాలా జరిగినాయి చాలామంది ఎథికల్ హ్యాకర్స్కి ఐపీ మిస్యూజ్ చేయడం వల్ల కూడా. సో అంటే వీళ్ళు చేసేది మొత్తం లీగల్, బట్ ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇతనే క్రైమ్ చేశాడు అనేట్టుగా ఒక ముద్రపడి చాలామంది అరెస్ట్ కూడా అయ్యారు. సో ఎథికల్ హ్యాకర్స్ అందుకే పోలీస్ సపోర్ట్, గవర్నమెంట్ సపోర్ట్ ఉంటూనే వాళ్ళు స్టెప్ తీసుకోవాలి. లేదు ఎథికల్ హ్యాకర్ని లీగల్గా ఉన్నా నాకు సర్టిఫికేషన్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఆ కాన్సిక్వెన్స్ని బేస్ చేసుకుని అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి
సో గవర్నమెంట్ త్రూనే వెళ్ళాలి కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అంత ఐడియా లేని వాళ్ళు.
ఖచ్చితంగా. ఎస్, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, పోలీస్ ఆఫీసర్ పర్మిషన్ లేకుండా ఒక మొబైల్ నెంబర్ని ఫైండ్ చేయడం, ఒక ఎవరైనా జీమెయిల్ యాక్సెస్ తీసుకోవడం, ఒక మొబైల్ నెంబర్ వాట్సాప్ యాక్సెస్ తీసుకోవడం, ఒక కంపెనీ వెబ్సైట్ పైన అటాక్ చేయడం, లేదా కంపెనీ పర్మిషన్ లేకుండా వాళ్ళని చెక్ చేయడం, ఇవన్నీ చేస్తే కూడా దాని కాన్సిక్వెన్స్ చాలా ఇల్లీగల్.
యా.
ఆ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నట్టు సైబర్ క్రైమ్స్లో ఒక్కసారి అరెస్ట్ అయినా, సైబర్ క్రైమ్స్లో ఒక్కసారి కేసు అయినా కూడా ఆ ఫ్యూచర్లో ఎవరిని మనం ట్రస్ట్ చేయరు.
యా. సో ఈ హ్యాకింగ్, cyber security కోర్సెస్ నేర్చుకోవాలి అంటే ఎలాంటి కాస్ట్ అవైలబుల్ ఉన్నాయి? అంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళు చాలామంది ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు కూడా నేర్చుకోవాలని ఉంటుంది కదా. సో ఎలాంటి ఇన్స్టిట్యూట్స్లో రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయంటారు?
ఏ ఇన్స్టిట్యూట్లో కూడా రీజనబుల్ ప్రైజెస్ లేవు. ఒకవేళ ప్రైజెస్ మనకు రీజనబుల్గా ఉన్నాయి అని అంటే అక్కడ స్టఫ్ కూడా చాలా తక్కువ ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా మనకు ఈసీ కౌన్సిల్ నుండి ఇప్పుడు సర్టిఫికేషన్ వస్తుంది. అట్లీస్ట్ 20,000 పే చేయాలి ఈసీ కౌన్సిల్ నుండి సర్టిఫికేట్ రావాలి అనుకుంటే. సో ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళకు ఒక 4,000 5,000 వాళ్ళు చెప్పినందుకు కూడా ఇవ్వాల్సి ఉంది. సో 25,000లో సర్టిఫైడ్ ఎథికల్ హ్యాకర్ కావచ్చు. సో అలా కాకుండా నాకు సర్టిఫికేషన్స్ ఏం అవసరం లేదు, నాకు స్కిల్సే కావాలి అనుకుంటే డైరెక్ట్గా సో ఎవరైనా ఫ్రెండ్స్ హ్యాకర్స్ ఉన్నా, ఎవరైనా తెలిసిన హ్యాకర్స్ ఉన్నా కూడా వాళ్ళతో గైడ్ కావచ్చు. వాళ్ళు చెప్పిన ప్రొసీజర్స్తోని ఈజీగా గూగుల్, జస్ట్ గూగుల్ నుంచి పుట్టుకొచ్చిన హ్యాకర్స్ వందల మంది ఉన్నారు ఇండియాలో.
అండ్ యా.
జస్ట్ గూగుల్ ఇన్ youtube లో అందులో నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఫినాన్షియల్గా ఎవరైనా లేని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి అసలు 2,000 3,000 5,000 కూడా పే చేయలేని వాళ్ళు కూడా ఉంటే youtube లో చాలా ఛానల్స్ ఉన్నాయి, కొన్ని వందల ఛానల్స్ హ్యాకింగ్ గురించి ఉన్నాయి. ఫోరెన్సిక్ కానీ హ్యాకింగ్ కానీ సైబర్ క్రైమ్స్ కానీ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు వందల youtube ఛానల్స్ ఉన్నాయి. 1 NP pay చేయకుండా జస్ట్ టైం అండ్ ఎఫర్ట్ పెట్టగలిగితే హైయెస్ట్ పెయిడ్ హ్యాకర్ అవ్వచ్చు.
సో ఈ కోర్సులన్నీ నేర్చుకున్న తర్వాత ఏ ఏ ఆర్గనైజేషన్లో వాళ్ళకి జాబ్స్ వస్తాయంటారు?
సో ఫస్ట్ టోటల్గా బీటెక్ స్టూడెంట్ వాళ్ళు కానీ ఏదైనా సరే స్టూడెంట్స్ కానీ వాళ్ళు ఆ కోర్స్ నేర్చుకోగానే ప్లేస్మెంట్స్ IT సెక్టార్లో పనిచేయడానికి చాలామంది మొగ్గు చూపుతారు. ఎందుకంటే అటు సైడ్ కంపెనీ సైడ్ వేరే ఉంటుంది, సైబర్ క్రైమ్ సైడ్ వేరే ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ సైడ్ రావాలని చెప్పేసి 100 మెంబర్స్లో 2 మెంబర్స్ కూడా అనుకోరు. ఎందుకంటే చాలా బర్డన్, చాలా రిస్క్ ఉంటుంది, ఆ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇటు సైడ్ ఎవరు రారు.
యా.
ఎక్కువ వచ్చేవాళ్ళు IT companies కాడికి వెళ్ళాలి. సో వెబ్సైట్స్లో ఏవైతే అప్లికేషన్స్లో బగ్స్ ఉంటాయో వాటిని ఇంట్లో కూర్చొని ఫైండ్ చేయగలగాలి నేను. సో ఈ రెండు ఎక్కువ అనుకుంటారు. ఇలా కాకుండా ఇప్పుడు IT companies ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి, లా ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర పనిచేయడానికి ఒకటి, బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో, డిటెక్టివ్ ఏజెన్సీస్ ఏవైతే ఉంటాయో, ఇలా అందులో ప్రతి దగ్గర ఇప్పటి వరకు చూసుకుంటే ఇవి మాత్రమే ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్లో ప్రతి ఒక ఫ్యామిలీకి ఒక హ్యాకర్ కావాల్సి వస్తుంది. ప్రతి ఫ్యామిలీని ఇంట్లో ఉండే అమ్మాయిలనైనా పిల్లలనైనా ప్రొటెక్ట్ చేయాలి, వాళ్లకు సైబర్ క్రైమ్స్ నుంచి వాళ్ళని రక్షించాలనుకుంటే ప్రతి ఫ్యామిలీకి ఒక హ్యాకర్ కావాలి.
యా, ప్రొటెక్ట్ చేయడానికి.
ఇన్ 3 or 4 ఇయర్స్లో ఇదంతా జరుగుతుంది ఖచ్చితంగా.
యా, కెరియర్ పరంగానే కాకుండా ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా.
ఖచ్చితంగా ఇప్పుడు టోటల్గా సరే ఇటు సైడ్ ఫీల్డ్కి రాకున్నా నో ప్రాబ్లం ఎవరికైనా సరే, బట్ ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీలో ఒక cyber security నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఖచ్చితంగా ఉండాలి. cyber security నాలెడ్జ్ లేని పర్సన్ ఉంటే ఆ ఫ్యామిలీ ఖచ్చితంగా సైబర్ క్రైమ్స్కి విక్టిమ్ అవుతుంది.
మ్యాక్సిమం చూసుకుంటే ఈ కోర్స్లో స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుంది, హైయెస్ట్ శాలరీ ఎంత ఉంటుంది?
20,000 నుంచి స్టార్ట్ చేసుకుంటే 25 lakhs to 50 lakhs వరకు కూడా ఉంది. సో ఒక్క నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ ఉన్నారు, 50 lakhs per month earn చేసే వాళ్ళు ఉన్నారు.
Per month.
Per month 50 lakhs ఈజీగా అతను ఆఫీస్లో సెటప్ కూర్చొని 50 lakhs earn చేసే వాళ్ళని లీగల్గా, సో ఎవరిని అటాక్ చేయకుండా, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేయకుండా లీగల్గా 50 లక్షల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు నా ఫ్రెండ్సే ఉన్నారు హ్యాకింగ్లో.
సో ఎక్కువ స్ట్రెస్ ఉంటుందంటారా?
చాలా స్ట్రెస్ ఉంటుంది ఖచ్చితంగా, 24/7 ఉంటుంది.
కంపల్సరీ.
సో స్లీప్లెస్గా ఫుడ్ తినకుండా, సో ఎవరితో మాట్లాడకుండా, ఫ్యామిలీతో తక్కువ రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటూ, బయట ప్రపంచానికి వెళ్ళకుండా రూమ్ సెటప్లో కూర్చొని ఉంటారు కాబట్టి చాలా స్ట్రెస్ ఉంటుంది. But highly paid.
మొత్తానికి హ్యాకింగ్లో చాలా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, హైలీ పెయిడ్ శాలరీస్ కూడా ఉంటాయని చెప్తున్నారు.
Yes, ప్రపంచాన్ని మార్చే శక్తి ఒక హ్యాకర్కి మాత్రమే ఉంటుంది. ఎథికల్ హ్యాకింగ్లో కాసుల వర్షం కురిపించబోతుంది రానున్న రోజుల్లో అని చెప్పొచ్చు.
సో చూసారు కదా, ఇది వాళ్ళ టెక్నోటాక్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra TV.